ఇప్పుడుండే వెదర్ కండిషన్స్కి ఎయిర్ పొల్యూషన్ చూడొచ్చు, మనం తినే తిండి చూడొచ్చు, అన్నీ కల్తీ ఫుడ్ మొత్తం. దానివల్ల మన హెయిర్ లాస్ అనేది చాలా ఉంది, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. నేను వాడే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటితో మీరు హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుని ఈ ఆయిల్ రెగ్యులర్గా వాడితే మీ హెయిర్ ఫాల్ అనేది అరికట్టవచ్చు. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అయితే మీ హెయిర్ ఫాల్ అనేది రెస్ట్రిక్ట్ అవుతుంది. అంతేకాకుండా మీకు హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది. మీరు చూడొచ్చు, వన్ వీక్లో మీకు రిజల్ట్స్ ఈజీగా తెలుస్తాయి. ఈ హెయిర్ ఆయిల్కి ప్రిపరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసేసుకుందామా? ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అనేది మందార పువ్వులు, ఆకులు, ఇవి కంపల్సరీ ఉండాలి. కరివేపాకు కంపల్సరీ ఉండాలి. కరివేపాకు రెండు కప్పులు తీసుకున్నాను, ఫుల్ కప్స్. నేను ఒక ఐదు ఆరు మందార పువ్వులు, ఆకులు ఒక పది తీసుకున్నాను. ఆ తర్వాత మనకి అలోవెరా కావాలి. అలోవెరా కొంచెం తీసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు, ఉసిరికాయలు కొన్ని, మెంతులు మెంతులు ఒక ఐదు టేబుల్ స్పూన్స్, ఉల్లిగడ్డలు, పారాషూట్ ఆయిల్. ఇంగ్రీడియంట్ ఏంటంటే మన పాతకాలం నాటి ఇంగ్రీడియంట్ అనమాట. ఈ ఇంగ్రీడియంట్ అనేది మనం లాస్ట్లో వేసుకుంటాము. సో ఫస్ట్ మనం ఉసిరికాయలన్నీ కట్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ కూడా పీల్ చేసుకోవచ్చు, పీల్ చేసుకోకపోయినా కూడా అలాగే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. అలోవెరా అనేది మధ్యలోకి కట్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. లోపల గుజ్జు అనేది ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఐరన్ ప్యాన్, ఇప్పుడు మన నేను చేసే ఆయిల్కి కంపల్సరీ ఐరన్ ప్యాన్ అనేది ఇంపార్టెంట్. ఐరన్ ప్యాన్లోనే మనం ఈ ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఆ ఆయిల్, పారాషూట్ ఆయిల్ నేను వాడాను, అది వేసేసుకోవాలి మనం అందులో. ఈ ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిపోవాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ హీట్ అయిన తర్వాత దీనిలో మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకోవాలో చూద్దాం. ఈ ఇంగ్రీడియంట్స్ ఒకేసారి వేసుకోవద్దు, నేను చూపించిన విధంగా ఒక్కొక్కటి వేసుకోండి. నా ప్యాటర్న్ ఫాలో అయ్యారంటే మీకు పర్ఫెక్ట్గా ఈ హెయిర్ ఆయిల్ అనేది వస్తుంది. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ మెంతులు, ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, ఇవి మీరు ఫస్ట్ వేసేసుకోవాలన్నమాట ఇందులో. ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసిన ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ అనేది తొక్కతో కూడా వేసుకోవచ్చు, నేను తీసాను, అది వేస్తే కూడా ఇంకా మంచిది మనకి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు వేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఉసిరికాయ అనేది మన హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఐదు నుంచి ఆరు వరకు తీసుకున్నాను ఉసిరికాయలు. ఉసిరికాయలు మనం రోజు తింటే కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మన హెయిర్ గ్రోత్కి కూడా చాలా సహకరిస్తుంది. ఆనియన్స్ అనేవి ఆయిల్లో సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు మందార పువ్వులు ఉన్నాయి కదా, అవి ఇంకా మందార ఆకులు వేసేసుకుని అవి కూడా ఆయిల్లో మంచిగా మునిగేటట్టు మనం తిప్పుకోవాలి.
ఈ మందార ఆకులు మంచి పువ్వులు ఒక కలర్లోకి మారినాయి చూడండి. ఈ కలర్లోకి మారినప్పుడు మనం కరివేపాకు వేసేసుకోవాలి. ఇందులో ఇందాక తుంచి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకు మొత్తం వేసేసుకోవాలి. ఇందాక పావు కప్పు అలోవెరా గుజ్జు తీసుకున్నాం కదా, ఆ గుజ్జు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అలోవెరా అనేది మంచిగా ఆయిల్లో మిక్స్ అయిపోవాలన్నమాట. అంత బాగా కలుపుకోవాలి మనం. నేను యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ హెయిర్ గ్రోత్కి ఎంతో సహకరిస్తుంది. మనకి చాలా హెల్ప్ఫుల్ అనమాట హెయిర్కి. Caution is better than cure అని అంటారు కదా, అది ఊరికే అనలేదు. మనం హెయిర్ ఫాల్ అయిపోయిన తర్వాత ఆలోచించి లాభం ఏంటి?
మన
అమ్మమ్మ నాటి కాలం పద్ధతులన్నీ మనం మర్చిపోయాము. అసలు అవే మనకి ఎంతో ఉపయోగపడతాయి. హెయిర్ ఆయిల్ అయిపోయిందా లేదా తెలుసుకోవాలంటే మనము వేసిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి తీసి చూసుకోవాలన్నమాట. కరివేపాకు సగమే ఎగింది. ఇది చాలా పేషెన్స్గా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి మొత్తం.
మీకు
మీకు టైమింగ్ చెప్పాలంటే థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుందన్నమాట. ఇందాక నేను అమ్మమ్మల నాటి కాలం అని ఎందుకన్నాను తెలుసా? వాళ్ళు వాడేది ఆయిల్ ఇంగ్రీడియంట్స్ మన హెయిర్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. అందులోదే కర్పూరము గుర్తొచ్చిందా? కర్పూరం అనేది పొడి చేసి మనము ఈ ఆయిల్లో వేసుకోవాలి. దీన్ని పచ్చకర్పూరం అని కూడా అంటారు. ఈ కర్పూరం అనేది మనకి జుట్టుకి సంబంధించిన వ్యాధుల్ని తొలగిస్తుంది. అంతేకాకుండా జుట్టు పెరుగుదలకి ఎంతో ఉపయోగపడుతుంది. ఆనియన్ చూసారా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది, లైట్గా వేగిపోయింది ఆల్మోస్ట్. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేగితే సరిపోతుంది. మీకు చూడండి, ఇది కూడా ఆకు కూడా ఎంత కడగ్గా అయిందో, ఇలా అయిపోవాలన్నమాట. అంతేగాని మళ్ళీ నల్లగా అయిపోకూడదు. నల్లగా అయిపోతే ఆ స్మెల్ అనేది బాగుండదు మనకి. ఇప్పుడు టిప్ చెప్తాను చూడండి. నేను చూపించిన విధంగా ఇలా వీడియోలో అవి ఆ ఇంగ్రీడియంట్స్ వేసినవి మనం ఇలా పక్కకు తీసుకుంటే సైడ్కి కడగ్గా వచ్చేస్తున్నాయి. ఈ టైం అనేది మనకి తెలుస్తుంది అనమాట, ఆల్మోస్ట్ ఈ ఆయిల్ అనేది అయిపోయింది అని. అంటే ఆయిల్లోంచి ఇవన్నీ సపరేట్గా సపరేట్ అయిపోతాయి అన్నమాట.
పక్కకి తీస్తుంటే ఆయిల్ అనేది క్లియర్గా తెలుసు కనిపిస్తుంది. ఈ టైంలో మనం దించేసుకుని చల్లార పెట్టేసుకోవాలి. చూసారా చల్లారిన తర్వాత ఎలా కనిపిస్తుందో? బ్లాక్గా అయితే అవ్వలేదు, నా కలర్ అయితే గ్రీన్లోనే ఉంది. కాకపోతే మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట ఆయిల్లో. ఈ ఆయిల్ చూసారా ఇంత ఇలా ఎలా కనిపిస్తుందో సపరేట్గా మంచిగా. ఇలా చేసుకుంటే చాలు మనకి ఈ హెయిర్ ఆయిల్ అనేది మనం వాడితే మన హెయిర్ ఫాల్ అనేది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అరికట్టచ్చు అనమాట. అంతేకాకుండా హెయిర్ గ్రోత్కి చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత మనం సపరేట్ చేసుకోవాలి. ఇంకొక జాలి తీసుకుని అందులో ఈ హెయిర్ ఆయిల్ వేసి సపరేట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా చేసుకోండి. ఆయిల్ మొత్తం వేసేసుకున్నాక ఈ మొత్తము మనం ఇంగ్రీడియంట్స్ వాడిన దానికి కూడా చాలా ఆయిల్ ఉంటుంది. గట్టిగా పిండి పిండి చేత్తో ఎంతో పేషెన్స్గా మనం ఆయిల్ అనేది తీసుకోవాలి. ఎంతో కష్టపడి చేసుకున్నాం కదా, వేస్టేజ్ ఉండకూడదు మరి. నేను చూపించిన విధంగా మొత్తం ఆయిల్ అంతా గట్టిగా పిండేసి ఆ తుక్కు చూసారా ఎలా కనిపిస్తుందో, ఇలాగా ఇలా తీసుకుని పక్కకు పెట్టేసుకుని ఆయిల్ అనేది మంచిగా క్లీన్ జార్, ట్రాన్స్పరెంట్ జార్లో తీసుకుని మూత పెట్టేసుకుని ఇంకా మనం వాడుకోవచ్చు. ఇది చూసారా ఎంత మంచిగా హెల్తీ హెయిర్ ఆయిల్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇలాంటి ఇంకా చాలా వేరే వేరే ఇంగ్రీడియంట్స్తో పాటు మనము ఈ హెల్తీ హెయిర్ ఆయిల్ చేయొచ్చు. ఎవ్రీ టైం సేమ్ పద్ధతుల్లో కాకుండా కొంచెం వేరే వేరే ఇంగ్రీడియంట్స్ వాడితే మన హెయిర్కి కూడా డిఫరెంట్ పోషకాలు అందిస్తామన్నమాట. మరి ఇలాంటి టిప్స్ అన్నీ మీకు ఎన్నో మీకు చెప్తాను. మీకు ఇవన్నీ కావాలి అంటే నన్ను ఫాలో అయిపోవాలి కదా మరి. సో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసేయండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను. Signing off Sridevi talkies.